హలో నమస్తే, welcome to Mani kitchen. ఈరోజు మా పాప iit మద్రాస్లో సీట్ వచ్చింది. చూసుకుంటున్నారు వాళ్ళ డాడీ ఇద్దరిని. ముందు రౌండ్లోనే వచ్చేసింది. వెంటనే సీట్ ఫిక్స్ చేసుకున్నారు. మొత్తానికి లగేజ్ అంతా సర్దుకుని సామర్లకోట రైల్వే స్టేషన్కి, సామర్లకోట నుండి చెన్నై వరకు బుక్ చేసుకున్నాము. లగేజ్ తీసుకుని బయలుదేరాము. మొత్తానికి చెన్నై చేరేసాము. ఇదే iit Madras main gate ఇది. అదిగోండి మా పాప, నేను, మా వారు ఫోటోలు దిగుతున్నాము. ఇది iit Madras logo. చుట్టూ లేళ్ళు తిరుగుతూ చాలా నీట్గా ఉంటూ, ఇంత పెద్ద కాలేజీ అంటే చూడడానికి చాలా బాగుంటుంది.
ఏది?
చాలా జనం వచ్చారు ఈరోజు. ముందు రోజు ఇది.
అమ్మ నాకు అడ్డు రాక.
మొత్తం అంతా తిరుగుతున్నాం మేము, నడుచుకుంటూ వెళ్తున్నాము. మెయిన్ గేట్ నుంచి క్యాంపస్ దగ్గరికి వెళ్ళడానికి బస్సులు కూడా ఉంటాయి.
అదోలా ఉంది.
చాలా పెద్ద కాలేజీ.
ఇప్పుడేమో తమిళనాడు చుట్టేస్తున్నావు.
చూడండి బస్సులు, ఆటోలు వెళ్తున్నాయి. చాలా ఇండియా నుంచి, నాలుగు దిక్కుల నుంచి వచ్చారు. చాలామంది పిల్లలు వచ్చారు. సీట్ వచ్చిన వాళ్ళందరూ వచ్చారు అందరినీ.
అదిగో బ్రో ఏనుగు.
ఈరోజు ముందు రోజు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది.
ఇలా. అలాగెళ్ళినా ఏనుగులు టచ్ వద్దు.
అందుకని మేము లగేజ్ పట్టుకుని గబా గబా నడుచుకుంటూ క్యాంపస్ దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగోండి క్యాంపస్ ఇదంతా. ఇంకా చాలా ఉన్నాయి. మిగతాది సెకండ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూడండి పిల్లలు ముందు ఉంటారు కదా, ఫస్ట్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రస్తుతానికి ఇలా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం నడుచుకుంటూ వెళ్తున్నాం.